ఈ మా ఇంద్రుడంతటి వాడికి పాపం ఉంది కనుక పదవిలో ఉండడానికి అర్హత లేదన్నారు. ఈయన పదవిలో ఉండకపోతే ఇప్పుడు ప్రపంచానికి క్షేమం దెబ్బతింటుంది, ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు అన్నాడు, నేను నా స్వార్థం కోసం చెప్పలేదు కదండి, లోకక్షేమం కోసం చేశాను కదా అంటే దేవతలు అన్నారు, నిజమే, కానీ నీ పాపం పోతే కనుక కూర్చోకూడదు కదా, లోకక్షేమం కోసం చేసేవి కనుక దానికి నువ్వు వేరే ప్రాయశ్చిత్తం చేయక్కర్లేకుండా నీ దగ్గరున్న పాపం పంచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, వాళ్ళ వాళ్ళ నలుగురికి ఎవరికో ఎంతమందికి నీ పాపం పంచుతావు పంచేయి, అప్పుడు నువ్వు శుద్ధుడు అవుతావు, అప్పుడు సింహాసనం ఎక్కచ్చు. అప్పుడు ఆ మహానుభావుడు ఆలోచించి, పంచడానికి నేను సిద్ధమే కానీ పుచ్చుకోవడానికి ఎవరు సిద్ధం? నలుగురున్నట్టని మహాత్ములు వాళ్ళు వచ్చేట, వాళ్ళు నలుగురు మాత్రం తీసుకున్నారు. అది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఆ నలుగురికి మనం ఎప్పుడూ నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళు ప్రధానంగా భూమి, నీరు, చెట్టు, స్త్రీ, నలుగురు తీసుకున్నారు.